నమస్తే, welcome to hashtag U. నేను మీ Rajesh. Bigg Boss season nine ఇప్పుడు మొత్తం దీని గురించి చర్చించుకుంటున్నారు. హోస్ట్గా నాగార్జున కన్ఫర్మ్ అయిపోయారు. ఇప్పుడు కామన్ పర్సన్స్ను కూడా బిగ్ బాస్ సీజన్ నైన్లోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా ప్రోమో రిలీజ్ అయిన తర్వాత మరింత క్యూరియాసిటీ పెరిగింది. సో ఇప్పుడు కామన్ పర్సన్స్ ఎవరు వెళ్ళే అవకాశం ఉంది, ఆర్డినరీ పర్సన్స్గా సామాన్య ప్రజలకు కూడా అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఫైనల్ లిస్ట్ కూడా రిలీజ్ అయిపోయింది. సో ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లోకి పెద్ద ఎత్తున పదిహేను మంది కంటెస్టెంట్లు ఉన్నట్టుగా లిస్ట్ ఒకటి బాగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. సో అసలు బిగ్ బాస్ సీజన్ నైన్లోకి ఎవరెవరు వెళ్ళబోతున్నారు, వాళ్ళు ఏ ఏ క్రైటీరియాని పరిగణలో తీసుకుంటున్నారు, ఇప్పుడు ఇదే అంశాల గురించి మనం మాట్లాడదాం. బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ Dasari Vignan మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. Sir, Bigg Boss season eight ఎంత వివాదాస్పదమైందో మనం చూసాం. సో ఇప్పుడు అందరి దృష్టి బిగ్ బాస్ నైన్ మీద పడింది. కానీ ఒక రకంగా చెప్పాలంటే బిగ్ బాస్ ఫస్ట్కి బిగ్ బాస్ నైన్కి కొంత ఇంట్రెస్ట్ తగ్గింది వాస్తవానికి, ఎవరు ఎవరన్నా కాదన్న. కానీ బిగ్ బాస్ అనగానే ఒక తెలియనటువంటి ఒక feel, Bigg Boss season nine అనగానే అరే ఏం జరగబోతుంది, ఇందులో కొత్త కొత్త యాక్టివిటీస్ కానీ కొత్త కొత్త అంశాలు ఏవి ఇంక్లూడ్ అయి ఉంటాయి అనే ఒక ఔత్సుకత అయితే చాలామంది తెలుగు ప్రేక్షకుల్లో ఉంది. మరి ఈ సందర్భంగా మరొక్కసారి నాగార్జున సీజన్ నైన్కి రాబోతున్నాడని కన్ఫర్మ్ అయిపోయింది ప్రోమో చూసిన తర్వాత. సో ఇప్పుడు సీజన్లోకి ఎవరెవరు ఎంట్రీ ఇవ్వబోతున్నారు, కంటెస్టెంట్స్ ఎవరు ఉండబోతున్నారు అనే సమస్య, ప్రశ్న ఏంటి? ఆ వైరల్ అవుతున్నటువంటి పేర్లని నిజమేనా, లేకుంటే ఇదంతా కూడా కేవలం సర్క్యులేట్ అవుతున్నటువంటి పేర్లా?
సరే, ఇది కూడా క్రానలాజికల్లోనే వద్దాం. సీజన్ వన్ the biggest మరి పద్ధతిగా వద్దాం, మీరు మొదటి నుంచి అన్నప్పుడు రావాలి కదా.
మీరు అన్ని క్రోనలాజికల్లోనే వస్తారులేండి.
సీజన్ వన్ నుంచి మొదలు పెడితే ఇది ఎక్కడో జరిగింది కాబట్టి ఎలిమినేట్ అయిన వాళ్ళు ఎయిర్పోర్ట్లో దిగితే తప్ప వీళ్ళు వచ్చారనే విషయం మనకు తెలీదు. అక్కడ ఎపిసోడ్ అప్పుడు ఎపిసోడ్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో వీళ్ళు అప్పుడు ఫ్లైట్ ఫ్లైట్ దిగేవాళ్ళు, సరిపోయేది.
అవును, అప్పుడు ఎక్కడ లోనావాలని ఇక్కడ జరిగినట్టు ఉంది.
ఇప్పుడు ఏంటంటే రేపు రేపు ఎల్లుండి ఎలిమినేట్ అయ్యేటోళ్ళని కూడా ఈరోజు పంపిస్తుంటే అక్కడ ఒక ఎలిమినేషన్ ఊరేగింపు జరుగుద్ది. దానివల్ల అందరికి అర్థమైపోతుంది వీళ్ళ నెక్స్ట్ ఎపిసోడ్ మీద ఆసక్తి ఉండట్ల. అట్లా తగ్గి పెరిగి తగ్గి పెరిగి అండ్ ఓన్లీ నామినేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే ఆసక్తికరంగా ఉంటుంది, వీళ్ళు ఏమేమి పాయింట్లు చెప్తారు, ఎవరెవరు ఉంటారని. తర్వాత వీక్ అంతా టాస్క్లు బాగుంటాయి చూస్తుంటారు, లేకపోతే లేదు. అట్లా కొంచెం చప్ప చప్ప ఉంటే సాటర్డే ఎపిసోడ్ మళ్ళీ లేస్తుంది, ఎందుకంటే నాగార్జున గారు వచ్చి అందరి సమస్యలు పరిష్కరించి వెళ్ళాలి కాబట్టి. అట్లా సీజన్ వన్ ఎక్కడో ఉంటే మంచి క్రేజ్ వచ్చింది. సీజన్ టూ ఇక్కడ పెట్టినప్పటికీ ఈ అన్ని లీకులు ఎక్కువ ఉండడం వల్ల పొద్దున ఆయన పాట వేసారనుకో చుట్టుపక్కల బిల్డింగ్లు తెలిసిపోతావు ఈరోజు ఈ పాట అని మెంత పెట్టేస్తున్నారు గ్రూపుల్లో, వినబడుతుంది ఇక ఇందిరానగర్ పక్కనే కదా, వాళ్ళందరికీ తెలుస్తుంది అక్కడ ఏ పాట వేస్తున్నాడు, టాస్క్లు ఏంటి, బిగ్ బాస్ ఏం మాట్లాడుతున్నాడు అని.
ఏ అంత అంత గట్టి మైకులు పెట్టి అనౌన్స్ చేస్తారేంటి?
అనౌన్స్ కాదు కానీ ఆ హౌస్ పక్కనే ఆ మాత్రం సౌండ్స్ వస్తాయి, వినబడతాయి. పొద్దున పాల ప్యాకెట్ల వాళ్ళకి పేపర్ల వాళ్ళకి చక్కగా వినిపిస్తూ ఉంటాయి చాలా హ్యాపీగా.
అవునా?
అట్లా ఉండేసరికి లీకేజ్ ఎక్కువైంది. బట్ ఆ సెకండ్ ఎపిసోడ్లో ఇక అదేదో ఓ రకమైన ఊరేగింపులు ర్యాలీలు చేశారు కాబట్టి అదేదో వెళ్ళింది. ఇక థర్డ్ నుంచి నాగార్జున గారు ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో అప్పటి నుంచి లీకులకైతే యాజ్ it is నడుస్తూనే ఉంది, కానీ ఒక కొత్త హుషారు. నెక్స్ట్ లాస్ట్ సీజన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ star Maa star Maa star Maa అంటే ఏ ఛానల్లో అయితే ఆ షో రన్ అవుతుందో ఆ ఛానల్లో ఉన్న వాళ్ళందరూ అందులో ఉంటే వాళ్ళే మళ్ళీ షో అయిపోయినాక ఇంకో షో, ఇంకో రియాలిటీ షో, డ్యాన్సో గేమ్స్, మళ్ళీ ఇంకో రియాలిటీ షో, ఇంకా వాళ్ళే తిరుగుతూ ఉన్నారు మొత్తం. అంటే రోజు వాళ్ళనే చూసి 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 విసుకొచ్చి ఆ సీజన్ కొంచెం ఏదో అయ్యింది. లాస్ట్ పోనీ క్లైమాక్స్ ఏమన్నా బాగుందా అంటే ఒక రైతుకి ఇచ్చారు.
అది పెద్ద అరెస్ట్ దాకా అయినట్టుంది.
ఆయన ఆయనకేమో లోపల ఉన్నప్పుడు ఇట్లా ఉన్నాడు, బయటకు వచ్చి అయ్యమ్మ ఇంతమంది నా కోసం ఉన్నారు అని తెలిసి ఆ ఉత్సాహం ఆపుకోలేక చేతులు ఊపితే తీసుకెళ్ళి లోపలేసారు. అది కూడా జరిగింది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు వస్తున్న కొత్త షో కొంచెం గ్యాప్ వచ్చింది ఎక్కువసేపు. ఇప్పుడే మొలలు తాళ్ళు కొడుతున్నారు కుడుతున్నారు అవన్నీ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు ఎప్పుడు బిగ్ బాస్ సీజన్ వస్తుంది వస్తుంది అన్న ప్రతిసారి ఏంటంటే ఎవరెవరు ఉండబోతున్నారు అనే ఒక చిన్న ఆసక్తి ఉంటుంది. దీంట్లో ఈసారి ఏముందంటే వీళ్ళు బిగ్ బాస్ సీజన్ టెన్ హిందీని ఫాలో అవుతున్నారు. హిందీలో బిగ్ బాస్ సీజన్ టెన్ ఎవరు, మన్వీర్ గుజ్జార్, ఆయన కామన్ మ్యాన్ విన్నర్. అందులో half common man half celebrities, Vijay Bani and ఇట్లా చాలామంది ఉన్నారు. స్వామి ఓం అనే ఆయన్ని తెచ్చుకున్నారు. ఆయన ఒక స్వామి అనమాట, ఇక్కడ మనకి వేణుస్వామి లాగా వాడు ఒక స్వామి. ఆ దరిద్రుడు ఏం చేశాడంటే అందరు షాంపులు సబ్బులు సర్ఫులు అన్నీ కొట్టేసి వాడు బ్యాగ్లో పెట్టుకునేవాడు, దొరికాడు. నెక్స్ట్ నన్ను పట్టుకుంటారా మీరు అని ఒకరోజు ఏం చేశాడు, ఏదో టాస్క్లో కుండ చిప్ప దొరికింది. ఆ కుండ చిప్పలో టాయిలెట్ పోసి అందరి మీద చల్లాడు. అదొక వివాదం అయిపోయింది యాక్చువల్లీ. సో ఇట్లాంటి చెత్త చెత్త పనులను చేశారు. తర్వాత అందులో ప్రియాంక జగ్గా అనే ఒక యాక్టర్ కార్లో ఒక టాస్క్ ఉంటుంది, వాళ్ళు ఎంతసేపు అయినా కార్లోనే ఉండాలి, అందులోంచి బయటికి వెళ్ళకూడదు. ఆ పిల్ల ఏం చేసింది, బాత్రూమ్ వచ్చింది, వెళ్తే ఎలిమినేట్ అవుతుంది కానీ కార్లోనే పోసింది. ఓ అట్లాంటి ఒక దరిద్రమైన షో అది. ఇంకా చెప్పాలంటే ఆ ప్రియాంక జగ్గా సల్మాన్ ఖాన్ని తిట్టింది, సల్మాన్ ఖాన్ని తిట్టి గెట్ లాస్ట్ అంటే వెళ్ళిపోయింది. ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ సీజన్, సగం మంది కామన్ మ్యాన్, సగం మంది సెలబ్రిటీస్. నన్ను అడిగితే ఆ షో నాకు కూడా చాలా ఇష్టం, మంచి హిట్ అది.
కాదు, నాకు నా పాయింట్ ఏంటంటే జరిగిపోయిన షోల కంటే కూడా ఇప్పుడు సీజన్ నైన్లో ఏం జరగబోతున్నది ఇంపార్టెంట్
సేమ్ ఆ కాన్సెప్ట్ రీప్లేస్ చేశారు, half common man half celebrities, తొమ్మిది మంది కామన్ మ్యాన్లు తొమ్మిది మంది సెలబ్రిటీస్.
celebrities. కానీ ఇప్పుడు ప్రధానంగా బిగ్ బాస్ మీద లాస్ట్ సీజన్లో కొంత ఇమేజ్ డౌన్ అవడానికి, హుషారు తగ్గడానికి మెయిన్ రీజన్ పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున సెలబ్రిటీస్ రాలేదు, ఏదో టుమ్రీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు, కేవలం అటు ఇటు ఉన్న వాళ్ళని తీసుకొచ్చారు ఒక చర్చ.
అంటే టుమ్రీ అలా తెచ్చినట్టే చూడడానికి ఓపిక ఉంది జనాలకి, కాకపోతే రోజు చూసే పొద్దున్న లేసినప్పటి నుంచి చూసే మొహాల్ని తీసుకొచ్చి అందులో పెడుతున్నా, వాళ్ళని చూసి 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 అలవాటై విసిగెచ్చింది వాళ్ళకి.
అంటే ఆ రేంజ్లో విసిగించావు. అందుకని కాకుండా ఓ మోస్తా సెలబ్రిటీలను తీసుకొచ్చిన
పోనీ బ్రో, చూసి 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 విసిగిపోయిన వాళ్ళు కాకుండా మీలాంటి వాళ్ళని తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు కదా.
నేను నన్ను కూడా రోజు చూసి చూసి విసుకుంటాను.
విసుగున్నా కొంత ఒక ఒక హోదా, ఒక రేంజ్ చూడగానే కొంత క్రియేటివిటీ, కొత్తదనం కనిపిస్తారు కదా జనాలకి.
సరే, కొత్తదనమో చెత్తదనమో
మీకేమన్నా వచ్చిందా ఆఫర్ అట్లాంటిది ఏమన్నా? అదే వెళ్ళే ఉద్దేశం ఉందా?
లేదు లేదు లేదు, నాకు సిగ్గిడిచి చెప్తున్నా, నాకు రోజు ఇంత తాగంది నిద్ర పట్టదు, ఓకేనా? అక్కడ అట్లాంటివి ఉండవు కాబట్టి నేను పోను పిలిచిన అంతే.
అక్కడ కూడా తాగొచ్చేమో.
లేదు, అవి ఉండవు, అట్లాంటి సౌలభ్యాలు ఉండవు. సరే, what ever. ఇక అసలు విషయానికి వస్తే
వాళ్ళు ఏమైనా సపరేట్ వెసులుబాటు మీలాంటి వాళ్ళ కోసం కల్పిస్తే
వద్దు, అది మనకు వద్దులే. ఇంట్లో కుక్క కూడా ఉంది కదా, దానికి నేను లేకుండా ఎవడన్నా చూసుకుంటాడు. కానీ ఏ వద్దు మనకి వద్దులే, కానీ ఈ లిస్ట్ మాట్లాడుకుందాం.
సరే, దాన్ని కూడా తీసుకురా ఒక వెసులుబాటు ఇస్తే. సరే పోనీ నెక్స్ట్ లిస్ట్ మాట్లాడు, నైన్ సీజన్ లిస్ట్ మాట్లాడదాం.
ఇకపోతే వీళ్ళు ఆ తర్వాత ఈ నాగార్జున గారు ఎప్పుడైతే కామన్ మ్యాన్లకి ఒక ఎంట్రీ అవకాశం కల్పించారో చాలామంది అప్లై చేసుకున్నారు. దాంట్లో నుంచి తొమ్మిది మందిని సెలెక్ట్ చేయడం ఒక వింత ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే. యాక్చువల్గా కామన్ మ్యాన్ అంటే అప్పుడెప్పుడు నాని గారి సీజన్ ఆ టైంలోనే ఇద్దరిని ముగ్గురిని తోలేరు,
కానీ దాని మీద ఇంకో విమర్శ ఉంది, కామన్ మ్యాన్ పేరుతో మళ్ళీ సెలబ్రిటీలనే తీసుకొచ్చారు కామన్ మ్యాన్ పేరుతో అనే ఒక అపవాదం కూడా ఉంది బిగ్ బాస్ మీద.
అట్లా కూడా ఉంది. బట్ ఈసారి అలా కాకుండా పూర్తిగా కామన్ మ్యాన్స్ని తీసుకుందాం. అంటే ఎలాంటి ఇది లేకుండా వాళ్ళకంటూ ఒక టాలెంట్ ఉండి చక్కగా అనర్గళంగా గొడవ పెట్టుకొని హ్యాపీగా నవ్వి హ్యాపీగా ఏడ్చి.
అంటే బిగ్ బాస్ అంటేనే గొడవలు పెట్టుకునే దాంట్లో టాలెంట్ ఉంటేనే బిగ్ బాస్ ఎంట్రీయా?
అంటే ఇప్పుడు టీవీ సీరియల్ అయినా టీవీలో వచ్చే ఏదైనా సరే బుల్లితెరపై ఏదొచ్చినా ఇద్దరు కొట్లాడుకుంటేనే టీఆర్పీ బొల్లుమంటది యాక్చువల్లీ. అందుకే టీవీ సీరియల్ హే ఏ అన్నారు అనుకో, ఆ రోజు టీఆర్పీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో సేమ్ కాన్సెప్ట్ టీవీలో వస్తుంది కాబట్టి బిగ్ బాస్ అది పెట్టి ఇప్పుడు ఇదే ఓటీ
మరి లోపల ఉన్న రెండు కత్తులు ఇచ్చేసి అయిపోతుంది కదా, టీఆర్పీ ఇంకా బాగా వస్తుంది.
అవసరం లేదు, కిచెన్లో ఉన్నాయి ఆల్రెడీ, వాళ్ళకి కావాలంటే తీసుకోవచ్చు. బట్ మరీ ఆ రేంజ్ వైలెన్స్ కాదు. వెళ్ళేటప్పుడు సంతకాలు పెడతారు కదా, అయ్యా అసలు ఎదుటోని ముట్టొద్దు, నువ్వు ఇట్లా కూడా అనొద్దు బేసిక్గా.
పొడుచుద్దని మరి కిస్సులు పెట్టుకుంటారు,
అయ్యి ఇక అన్నీ వదిలే అన్నీ వదిలేసిన వాళ్ళు చేసుకుంటారు.
ఎత్తుకోమంటారు, వాళ్ళే ఎత్తుకోమంటారు, ముట్టుకోమంటారు, పరిగెత్తమంటారు.
బట్ నిజం అసలు అసలు నేను తాకొద్దు. నేను బేసికల్లీ టాస్క్లో భాగంగా ఏదన్నా ఉంటే నేను నేను పట్టుకొని ఆడొచ్చో ఎగు ఎత్తుకోవచ్చో ఉంటే ఓకే. అసలు బేసిక్గా అగ్రిమెంట్ ప్రకారం నేను నిన్ను తాకొద్దు, నేను చేయొద్దు, బూతులు మాట్లాడొద్దు,
కానీ ఈ షో మీద ఈ షో మీద నెగిటివ్స్ కూడా చాలా తయారైనాయి. అంటే ఇదంతా అంతా ఫేక్గా ఉంది షో అంతా, కేవలం అంతా డ్రమటైజ్ చేస్తున్నారు, అక్కడ వాస్తవం ఏమి కాదు అనేది ప్రజల్లోకి బలంగా ఒపీనియన్ వచ్చేసింది.
ఇంకంటే ఉంటాయి. చాలామంది చాలా రకాలుగా వాగారు. బట్ బిగ్ బాస్ అనేది ఏంటంటే ఇది ఒక ఎడ్యుకేషనల్ షో. నిజంగా చెప్పాలంటే చాలామంది ఎడ్యుకేషనల్ షో.
ఇదా ఎడ్యుకేషనా?
అవును, మానసికంగా మనిషి ఒక అందులోకి వెళ్ళొస్తే తెలుసు.
ఇందులో ఎడ్యుకేషన్ ఏముంటుందండి? అవతల ఇంట్లో ఏం జరుగుతుందో తొంగి చుట్టాం తప్ప దాంట్లో ఎడ్యుకేషన్ ఏముంది?
చిచి చి కాదు కాదు కాదు, మనిషి మనిషిలా మారుతాడు నిజంగా. హండ్రెడ్ డేస్లో ఎమోషన్స్ తెలుస్తాయి, విలువలు తెలుస్తాయి, రెస్పెక్ట్ పెరుగుద్ది వాడికి.
మీరు మనిషిలాగా మారుతా అంటే నేను దాంట్లోకి వెళ్ళి వస్తే పశువులాగా అవుతాడని చెప్తాను.
ఏం లేదు లేదు సీరియస్లీ. విపసన తెలుసా, మనం అన్ని ఫోన్లు గిన్నెలు అన్ని పెట్టి ఒక పన్ పదకొండు రోజులు ఒక దగ్గర ఉంటాం, ఎదుటితో మాట్లాడు కూడా మాట్లాడదు, అట్లా ఉండాలి. అదొక టైప్ ఆఫ్ సైకలాజికల్ ట్రీట్మెంట్. దాన్ని లేదు దానిలాగే ఇదొకటి.
పనిష్మెంట్, ట్రీట్మెంట్ కాదు అది. కానీ సరే అది పక్కన పెడదాం లేండి, సైకలాజికల్ వ్యవహారం ఎందుకని. సరే ఇప్పుడు వెళ్తున్నట్టు అలైకే చిట్టి పికిల్స్ పేరు వచ్చింది, వాళ్ళు మొదటి నుంచి ఏదైతే అనుకున్నారో సాధించారనే ఒక ట్రోల్ జరుగుతుంది, మళ్ళీ ఉప్పల్ బాలు అంటున్నారు. ఏంటి ఆ లిస్ట్ వ్యవహారం ఏంటి అసలు?
యాక్చువల్గా ఆ ఉప్పల్ బాలు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆయన ఇంత ఇంత అంటే వీళ్ళు అన్నీ చూస్తారు ముందు వెనక. ఇంతకుముందు ఆయన హాయ్ ఫ్రెండ్స్ అని బట్టలు నిప్పుకొని స్విమ్మింగ్ పూల్లో దూకేవి అట్లాంటి అడ్డమైన అని పెట్టేవాడు. ఈ మధ్య ఏంటంటే కొంచెం ఏదో మంచి విషయాలు చెప్తున్నాడు. ఈయన సడన్గా ఇలా మారాడు అని డౌట్ వస్తే బిగ్ బాస్ ఓహో అందుకా మేబీ వాళ్ళు చెప్పారేమో కొన్ని రోజు ఆరు నెలలు మంచిగా ఉండు నేను తీసుకుంటామని అని అనుకుంటున్నారు.
అంటే బిగ్ బాస్ ముందుగానే ఉప్పల్ బాలు టాస్క్ ఇచ్చారేంటి?
అట్లుంది మరి పరిస్థితి.
Six months task.
వీళ్ళు అనుకుంటున్నారు సామాజిక మాధ్యమాల్లో వచ్చే వార్తలు ఇవన్నీ. అలాగే చిట్టి పికిల్స్ అంటావా, ఓ వివాదం అయిపోయినా మళ్ళీ ఈమె తెర మీదకి వచ్చి మళ్ళీ తెర మీదకి వచ్చి మళ్ళీ తెర మీదకి వచ్చి ఎందుకు అందరినీ గిల్లుతుంది అంటే ఓహో బిగ్ బాస్లోకి వెళ్తుందేమో.
నాకు డౌట్ ఏంటంటే ఈ ఎవరైతే అలేఖ్య చిట్టి పికిల్స్ ఉన్నారో ఒకరిని పంపిస్తారా ముగ్గురిని పంపిస్తారా అదే డౌట్. ముగ్గురు అక్క చెల్లెలు పోతేనే కదా రసవత్తరంగా తాగుతుంది శివ, అక్కడ మన బూతులు తిట్టేది అక్కడ అదే కదా.
లేదు ఆవిడ వీళ్ళు ముగ్గురు ఆడు వీళ్ళు ముగ్గురే ఆడుకుంటారు, ఇంకా మిగతా వాళ్ళందరూ ఎందుకు. అలాగే చిట్టి వాళ్ళు ఒక చెల్లి వస్తుంది, మిగతా వాళ్ళు ఎట్లా పేరెంటల్ వీక్ ఉంది కదా, మిగతా ముగ్గురు రావడానికి అందరినీ బూతులు తిట్టిపోవడానికి. ఆ టైం పేరెంట్ వీక్ అంటే కనీసం సెవెంటీ డేస్కో ఎప్పుడు వస్తుంది, ఓ ఫిఫ్టీ డేస్ సిక్స్టీ డేస్కి టూ టూ మంత్స్ తర్వాత. అప్పుడు వచ్చి ఇంకా వాళ్ళ చెల్లి ఉందనుకో ఐదు ఆరుగురు ఉంటారు, ఏమి వస్తే మీ కెరీర్ మీద ఫోకస్ చేయండి, ఎందుకు మా చెల్లిని హింస పెడుతున్నారు అంతే కదా, నీ కెరీర్ మీద ఫోకస్ అయితే బిగ్ బాస్ ఆడే మొహమేనా అనేది అని చెప్పి తిట్టి రావచ్చు.
తిట్టిపోతారా?
మేబీ అది కూడా మైలేజే కదా.
ఇంకా ఇంకా ఎవరెవరు పేర్లు ప్రచారంలో ఉన్నాయి? కన్ఫర్మ్ అయిన లిస్ట్ మీకున్న సమాచారం ప్రకారం ఇండస్ట్రీలో?
ఖచ్చితంగా స్టార్ మా నుంచి అదేంటిది ఒక సీరియల్ అయిపోయి ఇంకో సీరియల్కి వెళ్ళబోతున్న హీరోయిన్లను తీసుకొస్తారు. అలా డెబియాని అండ్ బ్రహ్మముడి సీరియల్ ఆ పిల్ల పేరు ఆవిడ పేరేంటో ఆమె, ఇట్లా కొంతమంది వస్తారు. అంటే నేను చెప్తున్నా ఎవరిని తీసుకుంటారంటే ఒక సీరియల్ సక్సెస్ రన్ అవుతుంది అయిపోతుంది, ఈమెను పెట్టి ఇంకో సీరియల్ ప్లాన్లో ఉంటుంది,
ఆమెను ఇక్కడ తీసుకొచ్చి సెలబ్రిటీ చేసిన తర్వాత అక్కడ పెడతారా?
అది రిలీజ్కి సిద్ధంగా ఉంటుంది, ఆల్రెడీ మన పైలట్స్ తీసేస్తారు కదా, ఎప్పుడో విడుదలకు ఉంటుంది, ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కొంచెం హైప్ ఇచ్చి మళ్ళీ సీరియల్ వస్తుంది. అట్లాగే తిరుగుతుంటే వాళ్ళ ప్రమోషన్స్ వాళ్ళే లేదు, వాళ్ళని కూడా ఏమనలేము.
కానీ నాకున్న ఒపీనియన్ అంటే బిగ్ బాస్ లైక్ వన్స్ ఒకసారి ఎంట్రీ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏ స్టార్ అయినా ఎంత స్టార్డమ్ ఉన్నా కేవలం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని యూట్యూబర్స్ లాగా మారాల్సినటువంటి పరిస్థితి కనిపించట్లేదా కదా సీజన్స్ అన్ని చూస్తే?
అవును, సన్నీ బయటకు వచ్చి వ్యాపారాలు పెట్టుకున్నాడు, కౌశల్ మండ మొన్న కన్నప్పలో కనపడ్డాడు. ఫస్ట్ విన్నర్ శివబాలాజీ గారు కూడా మొన్న కన్నప్పలో కనబడినప్పటికీ ప్రజెంట్ మా అసోసియేషన్లో కీలక మెంబర్లో ఉన్నాడు, బట్ ఏం చేయట్లేదు. తర్వాత తర్వాత అవును మీరు చెప్పిందంతా కరెక్టే, వాళ్ళందరి తర్వాత యూట్యూబ్
కనెక్ట్ చేస్తే అందరూ యూట్యూబర్స్లో చేసుకోవటమే, వాళ్ళు వ్లాగింగ్ చేసుకోవడం తప్ప వేరే దానికి ఏమి కూడా.
ఇక పల్లవి ప్రశాంత్ ఏం చేస్తున్నాడో కూడా ఎవరికి తెలియదు.
ఆయన మళ్ళీ ఇంటర్వ్యూలు వ్లాగింగ్లో సేమ్ అదే పాత వ్యవసాయం దున్నుకుంటున్నాడు.
అంతకుముందు విన్ అయిన వాళ్ళు ఆయన కనబడడం కూడా కనబడట్లా. ఆ లైఫ్ is beautiful hero అనుకుంటా ఆయన, ఆయన ఒకడు ఉన్నాడు. అవును సింగరు రేవంత్ కరెక్టే మీరు అనింది. ఎవరు కూడా పెద్దగా ఏమి అంత.
ఒకప్పుడు ఒక స్టార్డమ్ ఉన్న వాళ్ళందరూ కూడా వన్స్ ఒకసారి బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అది అక్కడికే స్టాగ్నెంట్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అయ్యో నేను నిజంగా నాకు బాధ వేస్తుంది. తేజస్వి బయట మంచిగా ఉండే, బయట చాలా బాగుండే, మంచి మంచి క్యారెక్టర్లు వచ్చాయి.
మడివాడ కానీ ఇప్పుడు కూడా షోలు చేస్తుందిలేండి ఆహాలో ఏదో అదే
ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్ షో మీరు అన్నట్టు యూట్యూబ్ షోలే చేస్తుంది కాకమ్మ కథలు.
అది కూడా మొత్తం వైరల్ అవుతుంది, బూతుల షో ఒకటి వస్తుంది.
అదే వాటెవర్ ఏదేమైనా ఆమె లైక్ ఎట్లా హీరోయిన్ ఇంట్లో ఒక ఫ్యామిలీ, ఇప్పుడు మన హేమ సురేఖవాణి లాగా తిరగాలి ఇప్పుడు అన్ని సినిమాలలో కనిపిస్తా, అన్ని సినిమాల్లో కనిపిస్తా అక్కడ ఉండాలి.
అవును, అంత ట్రెండ్ ఉంది యాక్చువల్గా.
బట్ ఏమో అట్లా అయిపోయింది. బిగ్ బాస్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా మన బాను ఎవరు బాహుబలిలోనే సైడ్ హీరోయిన్ ఆమె, ఇప్పుడు ఆమె కూడా కనబడట్లా. అవును ఎవరు కనబడట్లా, మీరు అన్నది కరెక్టే. అంటే బిగ్ బాస్కి వెళ్ళి వస్తే కనబడరేమో.
సో ఇప్పుడు నైన్ సీజన్ కూడా అదే పరిస్థితి అవుతుందా, లేకుంటే ఏమైనా మారుతుందా?
నైన్ సీజన్లో బెస్ట్ ఏంటంటే ఇప్పుడు కామన్ మ్యాన్లో తొమ్మిది మంది వెళ్తున్నారు కదా, వాళ్ళు సెలబ్రిటీలు.
వాళ్ళందరూ సెలబ్రిటీలు అవుతారు.
ఇది ఉల్టా అవుతుంది ఇప్పుడు. ఆల్రెడీ సెలబ్రిటీలు అయిన వాళ్ళు డౌన్ అవుతారా, ఇప్పుడు ఈ కొత్త కొత్త వాళ్ళందరూ సెలబ్రిటీలు అవుతారు. ఎవడన్నా ఒడ్డు పొడుగు బాగుంటే బిగ్ బాస్ మీకు అవునోటర్ అని పెట్టచ్చు కదా.
ఓకే, చూద్దాం మరి ఏం జరుగుతుందో. కాదు కాదు, బిగ్ బాస్ నైన్ ఇంకా మనం మాట్లాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యూచర్లో స్టార్ట్ అయిన తర్వాత కూడా మాట్లాడాల్సిన అంశాలు ఉన్నాయి, చూద్దాం ఏం జరగబోతుందో. సో మొత్తం మీద మీరు కూడా బిగ్ బాస్ నైన్ సీజన్ మీద మీ అభిప్రాయాలు కూడా కొంత కామెంట్స్ కూడా తెలియజేయండి.
కొంచెం చెప్పాలి, కొంచెం చెప్పాలి. చెప్పు మూడు నిమిషాలు.
For more videos please watch hashtag.
నమస్తే, welcome to light love green.
నాకు గ్రీన్ కనిపించేస్తుంది.
ఇలా అడగకు, నిన్నెప్పుడు విలువలేదా బిగ్ బాస్కి ఇట్లాంటి అడగ. అరే వద్దు బాగా.
బిగ్ బాస్ లైక్ దాసరి.